నమస్తే, నేను ప్రియా. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు పట్టణ పరిధిలోని ఆల్వెన్ కాలనీలో ఉన్న బండ మల్లన్న భ్రమరాంబ మల్లికార్జున జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించిన అధ్యక్షుడు పెద్దగొల్ల మల్లేష్ యాదవ్ మరియు ఆలయ కమిటీ సభ్యులు గొల్ల యాదవ సంఘ పెద్దలు నిర్వహించారు. జాతర మహోత్సవాన్ని కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి కుటుంబ సభ్యులతో స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. మాజీ కార్పొరేటర్ శంకర్ యాదవ్, మాజీ ఎంపీపీ యాదగిరి యాదవ్ మరియు యాదవ సంఘం సభ్యులతో కలిసి ఇరువురికి సన్మానం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇక్కడ ఉన్న మల్లికార్జున స్వామి ఆలయం అతి పురాతనమైనది. భక్తులకు కొంగు బంగారంగా అయి వెలిశారు. ఆలయ కమిటీ సభ్యుల చేతుల మీదుగా ప్రతి సంవత్సరం జాతరను అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంటారు. ప్రతి కొత్త సంవత్సరం జనవరి మాసంలో మొదటి ఆదివారం రోజున జాతరను నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామిని దర్శించుకుంటారు. ఇక్కడ అన్నదాన కమిటీ ఆధ్వర్యంలో భారీగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకుంటారు. ప్రజలందరికీ మల్లికార్జున స్వామి అమ్మవారి ఆశీర్వాదం అష్టైశ్వర్యాలతో ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ, మాజీ కార్పొరేటర్ సపానాదేవ్, ఎండీఆర్ యువసేన చైర్మన్ పృథ్వీ ముదిరాజ్, బండ్లగూడ కృష్ణ యాదవ్, నాగమల్లేష్ యాదవ్, పలువురు నాయకులు, యువకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను రాస జంగముడా, చింతనాశి విశ్వేశ్వరుడా, భీమ శంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజా రాజేశ్వర, ఎండి కొండాలు ఏలేటోడా.
నమస్కారం. పటాన్చెరు పట్టణంలో పెద్ద ఎత్తున పూర్వకాలం నుంచి జిజిల్క బండలని ఈ ప్రాంతంలో మల్లన్న స్వామి జాతర రంగరంగ వైభవంగా పూర్వాన రైతులు పూర్తి నమ్మకంతో విశ్వాసంతో పంటలు పండాలని, అందరూ సుభిక్షంగా ఉండాలని మొక్కులు తీర్చుకునే వాడుకలు అది ఆ కంటిన్యూగా చేస్తూ ఈరోజు ఈ మల్లన్న జాతరని ఈ ప్రాంతంలో బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. ఈ ప్రాంత భక్తులే కాకుండా చుట్టుపక్కల ప్రాంతంలో వచ్చిన భక్తులందరూ మనము మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని, రాబో కాలంలో వర్షాలు పుష్కలంగా పడాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
ఈరోజు పటాన్చెరు జిహెచ్ఎంసీ పరిధిలోని పటాన్చెరు మరియు బండలగూడ సంబంధించినటువంటి ఈ ఆల్విన్ కాలనీ దగ్గరలో ఉన్నటువంటి బండల మల్లన్న జాతర అంగరంగ వైభవంగా ఈరోజు అనేక మంది భక్తుల సమక్షంలో ఇక్కడ కొనసాగుతూ ఉంది. ఈ యొక్క మందిరాన్ని గౌరవ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు తన సొంత ఖర్చులతోని, ఆర్థిక సహాయంతో దాదాపు యాభై లక్షల రూపాయలు పెట్టి మా యాదవులందరికీ మంచి గౌరవించే విధంగా మాకు ఈ మల్లన్న గుడిని కట్టి మాకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఏడు ఈ మల్లన్న జాతరను జనవరి మొదటి వారంలో మొదటి ఆదివారంన మరి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మరి జరుపుతూ ఉన్నాం. మరి ఈ యొక్క జాతరకు ఈ చుట్టుపక్కల నుండి దాదాపు ఇరవై ముప్పై వేల మంది భక్తులు ఈ జాతరకు వచ్చి ఆ మల్లన్నను దర్శించుకొని మరి తరిస్తూ ఉన్నారు.